ఉమ్. రామాంజన్ రా రామాంజన్ వాయిస్ బ్రేక్ అవుతుంది, ఈ క్లారిటీ ఉందా? ఆ, చేయండి చేయండి చేయండి. చేస్తాను కానీ ఇన్సైడ్ లోపల మీకు అక్కడ సిగ్నల్ రాదు సార్, వాయిస్ బ్రేక్ అవుతుంది.
సార్. అవును సార్, అవును
ఆ, ఆ, నమస్తే రామాంజన్ గారు. ఇప్పుడు ఈయన రాజు గారు ఆ, క్లియర్ చేశారు కదా, ఆయన అకౌంట్ అది ఫైనల్ అయిపోయింది కదా, రామకృష్ణరాజు రామకృష్ణరాజు గారిది. ఇప్పుడు ఆయన ఇక్కడ ఉన్న నా దగ్గర ఉన్నారు వాళ్ళు. ఆయన అనేది ఏంటంటే లాస్ట్ లెవెన్ డేస్ నాకు శాలరీ ఇవ్వలేదు అంటారు. అవునా? ఇవ్వలేదా? సెటిల్ అవ్వటం ఏంటి? ఉమ్, అది కాదు, అది కాదు రామాంజన్, మీరు సెటిల్ చేసింది ఎప్పుడు? అకౌంట్ సెటిల్ చేసింది ఎప్పుడు? ఆ, మీరు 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 అది కాదు, మీరు అకౌంట్ సెటిల్ చేసింది ఎప్పుడు? ఎవ- ఎందుకు చేయలేదు? ఎవరన్నా చెప్పారా? ఆపమని చెప్పారా? ఆ, ఎప్- ఎ- ఎప్పుడు ఎప్పుడు అన్నాడు ఆయన? అప్పుడేనా? ఉమ్, అది కా- అది కా- అది కా- అది కాదు అది కాదు నేనేది ఆయన అకౌంట్ సెటిల్ చేశారా మీరు? ఆయన అకౌంట్ సె- ఆ, నేను అనేది అది కాదు రామాంజన్, ఆయన అకౌంట్ సెటిల్ చేశారా? ఒక సెట్ చేశారు కదా, అకౌంట్ సెటిల్ చేశారు కదా, ఏదో ఏదో ఒక రోజు అకౌంట్ సెటిల్ చేశారా ఆయనది? అకౌంట్ సెటిల్ చేసి నేను చెప్తా ఒక ఒక మాట, అకౌంట్ సెటిల్ చేసి ఆయన రావాల్సింది మొత్తం ఇచ్చారా? ఉమ్, ఉమ్, ఉమ్. సరే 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 రాజుగారు, అది కాదు, ఓకే, అది ఉంది, అది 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 నేను మాట్లాడతాను.
సార్. ఉంది సార్. మరి ఇప్పుడు త్రీ మంత్స్ ఆపడం అనేది కరెక్ట్ అంటారు చెప్పండి? ఇప్పుడు నాకు three two four months four months నుంచి సాలరీ లేదు సార్.
ఉమ్,
నేను పిల్లల్ని ఎట్లా పెంచుకోవాలి, పిల్లల్ని ఎట్లా పెంచుకోవాలి, ఎక్కడ ఉండాలి నేను?
ఉమ్,
అన్యాయంగా తీసేసామని కంప్లైంట్ పెట్టాం. కంప్లైంట్ తేల్చుకోవాల్సిన బాధ్యత మేనేజ్మెంట్ మీద ఉంది, అంటే స్కూల్ మేనేజ్మెంట్ మీకు చెప్పేది.
ఉమ్, ఉమ్,
ఓకేనా సార్? అది మరి పరిస్థితి. నాది లెవెన్ డేస్ సాలరీస్ కూడా ఇవ్వకపోతే నేను ఎవరిని అడగాలి?
ఉమ్,
మీరు వాళ్ళు మీకు పెండింగ్ ఉందని చెప్పి పిలిచారు తప్ప నాతో అవసరమే కాదు కదా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నాది పెండింగ్ ఉందని చెప్పి పిలిచారు సార్, నేను అమౌంట్ కట్టాలి కాబట్టి మీకు పిలిచారు.
అవును, మీ అమౌంట్ దీని గురించి కాదు నేను పిలిచింది.
క్వార్టర్ వెకేషన్ గురించి పిలిచాను.
మా లాయర్ గారు అయితే పేపర్ ఇవ్వమన్నారు సార్.
ఉమ్.
పేపర్ ఇస్తే పంపిస్తాను, పేపర్ ఇస్తే పంపిస్తా సార్, లేకపోతే ఖాళీ చేయను.
పేపర్ ఇవ్వరులేండి, పేపర్ ఇవ్వరు.
వద్దన్నారు, ఖాళీ చేయొద్దన్నారు.
ఉమ్.
క్లియర్గా చెప్తాను మీకు అంత ఎక్క మళ్ళీ కనుక్కొని చెప్తాను లాయర్ని, అది ఇది అంతా ఏమొద్దు మనకి.
ఉమ్. ఉమ్.
లాయర్ గారు అయితే కేసు హియరింగ్కి వస్తుంది, ఈ పదిహేను ఇరవై రోజుల్లో అయిపోద్ది. కొన్ని నేను తప్పు చేసినా తెలిస్తే నేను వెళ్ళిపోతా కదా సార్, ఇక పేపర్ పట్టుకొని వెళ్ళిపోతాను.
కోర్టు కేసులు సంవత్సరాలు పడతాయి రాజుగారు, రెండేళ్ళు కాదు మూడేళ్ళు కాదు, అది ఎప్పుడు అవుతుందో తెలియదు.
పట్టనివ్వండి సార్, పట్టనివ్వండి, మేము భరించండి భరించండి. ఆ బిల్లు తర్వాత కడతాం, సంవత్సరం అవనివ్వండి తర్వాత కడతాను ఆ బిల్లు. బిల్లు వేసి ఇవ్వండి సార్, నేను తప్పు చేసినట్టు తెలిస్తే బిల్లు వేసి ఇవ్వండి. ముప్పై వేలు వద్దా నలభై వేలు అవుద్దా వేసి ఇవ్వండి. నాకు గ్రాట్యుటీ వస్తుంది వన్ ల్యాక్ రూపీస్, లేదు ఇవ్వలేదు, సెటిల్ చేయరు. తప్పేమన్నా మాట్లాడితే ఇప్పుడే చెప్పండి సార్, పర్వాలేదు.
ఉమ్, నేనే అన్నాను ఎందుకంటే నో రాజుగారు ఇప్పుడు
అదే గ్రాట్యుటీ వన్ ల్యాక్ వస్తుంది సార్, నాకు ఫైవ్ ఇయర్స్ అయింది సార్.
ఉమ్,
మర్యాద చేశారు, మామూలు మర్యాద చేయలేదు నాకు ఇప్పటికీ, ఫుల్ మర్యాద చేశారు.
ఉమ్.
కంపెనీలో సర్వీస్ చేసినందుకే ఒక టీచర్ వృత్తిని అవమానపరిచారనమాట. ఇప్పుడు పబ్లిక్లో నా పేరు ఐదు వందల పేరెంట్స్కి చెప్పారు పేరు, ఏదో పని చేస్తే తీసేసామని. నేనేమేదో పని చేశాను,
దాంట్లో ఇప్పుడు ఆ డీటెయిల్స్ ఎందుకు ఇప్పుడు మనం రాజుగారు రాజుగారు ఒక్క నిమిషం, రాజుగారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
నేనేం ఏదో పని చేశాను? అంతమంది పబ్లిక్లో నా పరువు పోతే, మా ఆవిడ పరువు తీసేసి, నా పరువు తీసేసి, మా పిల్లల్ని స్కూల్కి కూడా రానివ్వకుండా, ప్రమోషన్ లిస్ట్ ప్రమోట్ చేయకుండా పిల్లల్ని ఆపాల్సినటువంటి అంత దౌర్భాగ్యపు స్థితి ఏంది వాళ్ళది అసలు పిల్లలది.
రాజుగారు ఒక్క నిమిషం, ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇప్పుడు ఈ కోర్టులో ఉన్నాయి కాబట్టి మనం దాని గురించి అసలు మనం మాట్లాడుకోలేము మాట్లాడుకోలేము.
మీకు తెలుసు సార్, మీరు లా చదివారు, మీకు తెలుసు, అది మీకు తెలుసు.
అందుకే మా
ఎఫ్ఐఆర్ ఉన్న వాళ్ళని తీసేయాలని మీకు తెలుసు, అయినా తీసేయరు మీరు. ఎందుకు అనేది అది మీకు తెలుసు, మాకు తెలుసు, చెప్పకూడదు బయటికి, అంతే సార్.
ఇప్పుడు అట్లా కాదు, అదే అదే సరే.
అది నిజాలు మాట్లాడితే అట్లా ఉంటాయి సార్, ఏం చేస్తాం మరి. మీరైతే పేపర్ ఇవ్వండి, ఇది బిల్లు అయితే నాకు సెటిల్మెంట్ చేశాక కడతాను సార్. ఖాళీ చేయమంటే పేపర్ ఇవ్వండి, మా లాయర్కి పంపించి ఖాళీ చేయి రాజు అంటే బయట చూసుకొని ఖాళీ చేస్తాను,
ఉమ్.
అంతే.
అదే లాయర్ గారు కూడా అదే చెప్పారు.
ఖాళీ చేయొద్దని చెప్పారు. ఖాళీ చేస్తే నాకైతే నాకైతే రక్షణ లేదు, ఖాళీ చేస్తే నాకైతే రక్షణ లేదు.
ఖాళీ చేయకుంటే.
పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఇందులో, నాకు రక్షణ లేదు.
నీ- ఏమవుతుంది ఏమవుతుంది రాజుగారు
లేదు సార్, లేదు, రక్షణ లేదు నాకు. నాలుగు నెలలు డబ్బులు అసలు రాకుండా చేస్తున్నారు. పదకొండు రోజులు అసలు సార్, పదకొండు రోజులు సెటిల్మెంట్ ఎందుకు చేయలేదు చెప్పండి?
కాదు రాజుగారు మీరు
ఇప్పుడు ఏమన్నారు చెప్పండి, ఏమన్నారు చెప్పండి సార్.
కాదు ఆ డ్యూస్ ఉంటాయే నార్మల్గా ఏంటంటే చెప్తానండి. నార్మల్గా ఏంటంటే సపోజ్ మన ఇక్కడ క్వార్టర్ లేదు, అరే ఒక్క నిమిషం చెప్పండి సార్, చెప్పాలి కదా, అడిగారు కదా.
అవును సార్ ఉన్నాయి, ఫోన్ చేసి పిలవాలిగా నన్ను, చెప్పండి.
ఏంటంటే మన దగ్గర ఉన్నవి, మన దగ్గర ఉన్న రూల్స్ ఏంటంటే ఇక్కడ మన కంపెనీ సపోజ్ మిగతా అందరూ స్టాఫ్ కంపెనీ ఎంప్లాయీస్ ఉన్నారు కదా, వాళ్ళందరూ ఖాళీ చేయాలంటే last salary hold one lakh లోపు ఉంటే శాలరీ ఎంత ఉంటే అంత హోల్డ్ చేస్తామండి. శాలరీ అతనికి వచ్చేది last one month one lakh above ఉంటే వన్ ల్యాక్ హోల్డ్ చేస్తాం, అంటే ఆపేస్తాం వన్ ల్యాక్. ఎందుకంటే క్వార్టర్ వికెట్ చేసేటప్పుడు అవి ఇస్తాం. క్వార్టర్ వాళ్ళు వికెట్ చేసేటప్పుడు ఎందుకు ఎందుకంటే అప్పుడు దాకా క్వార్టర్ వికెట్ చేస్తారా చేయరా, ఎంత టైం తీసుకుంటారో తెలియదు. అవి ఉన్నాయంటే ఇమీడియట్గా వికెట్ చేస్తారు. చేసినప్పుడు ఏంటంటే దాంట్లో ఉన్న ఛార్జెస్ ఉంటాయి కదా, ఈ టూ మంత్స్ త్రీ మంత్స్ ఆ టూ మంత్స్ త్రీ మంత్స్ ఉంటాయి కదా, ఆ two months three months charges అయితే దాంట్లో డిడక్ట్ చేసుకుని ఇస్తా. అది ప్రొసీజర్, ఇప్పుడున్న ఇప్పుడు వరకు ఉన్న ప్రొసీజర్. సో ఆ లైన్లోనే ఈయన చెప్పారంట, సెటిల్ చేసేటప్పుడు ఆ పదకొండు రోజుల శాలరీ వాళ్ళు ఇంకా అప్పటికి ఇంకా ఉన్నారు కదా, ఇంకా ఉన్నారు కాబట్టి వాళ్ళ ఛార్జెస్ ఉంటాయి, అవి ఛార్జెస్ డిడక్ట్ చేసుకొని పే చేయొచ్చు అని చెప్పి చెప్పారంట. అందుకే ఆపారంట. అది జరిగింది, అది ఆ ట్రాన్సాక్షన్ కన్వర్సేషన్ జరిగింది. అది అది రీజన్, అది అదే హోల్డ్ చేయటానికి అవి వాళ్ళు ఎట్లాగో అవి పే చేయాలి, పే చేసినప్పుడు మేనేజ్ చేసి చేద్దామని హోల్డ్ చేశారని చెప్పి చెప్పాను నేను. ఓకే, మిగతాది ఏంటంటే మిగతా ఏంటంటే మీరు అనేవన్నీ కూడాను అది కోర్టు పరిధిలో లేనప్పుడు సరే మనం
అవును సార్, మరి కోర్టు పరిధిలో ఉన్నప్పుడు కోర్టు పరిధిలోనే చూసుకుంటాం కదా.
అదే అదే పరిధిలో లేనప్పుడు మనం ఏదన్నా మాట్లాడుకున్నా అది వేరే విషయం.
ఇప్పుడు కోర్టు అది కాదు సార్, ఇప్పుడు ఒక్క మాట సార్, ఇప్పుడు కోర్టు పరిధిలో ఉందేమో కేసు, కోర్టు పరిధిలో మేమేం చూసుకుంటాం కదా, మరి నా మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది మేనేజ్మెంట్కి.
కోర్టు పరిధిలో దాని గురించి మనం ఏమి
మరి ఆయన్ని సస్పెండ్ చేసి మళ్ళీ ఆయన్ని రీబ్యాక్ ఎందుకు చేశారు?
అప్పుడు కోర్టులో లేదుగా, అప్పుడు కోర్టులో అప్పుడు అప్పుడు కోర్టులో
ఎందుకు లేదు సార్, కోర్టులో ఉంది కేసు, ఉంది సార్ కోర్టులో.
కోర్టులోనే ఉంది సార్.
పదకొండు పదిహేనో తారీఖు నవంబర్ నుంచి కోర్టుకే వెళ్ళింది అది ఆల్రెడీ.
అప్పుడు హియరింగ్
ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన దగ్గర నుంచి కోర్టులో ఉన్నట్టే కేసు.
ఉంది, కానీ అప్పుడు రాలేదు కాబట్టి
మరి ఆయన సస్పెండ్ చేసి కోర్టులో కేసు ఉందని చెప్పి సస్పెండ్ చేసి తీసుకోమని చెప్పి ఎఫ్ఐఆర్ క్లియర్ చేసుకొని రమ్మని చెప్పినటువంటి మేనేజ్మెంటు ఈరోజు మళ్ళీ ఎందుకు రీబ్యాక్ చేసుకున్నారు?
సరే అది అయిపోయింది. ఇప్పుడు అది సమాధానం కాదు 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 అన్నీ అయిపోయినాయి.
సమాధానం లేదు మీ దగ్గర, చెప్పడానికి సమాధానం లేదు సార్, లేదు మీ దగ్గర సమాధానం లేదు. అవన్నీ అయిపోయినాయండి సార్, అయిపోయినాయి అంటే నా జీవితాన్ని నాశనం చేస్తే అయిపోయింది అంతే.
అది కాదు చెప్పానండి నేను,
నా జీవితము, మా భార్య జీవితము, నా పిల్లల జీవితం నాశనం చేస్తే అయిపోయింది. కంపెనీ రూల్స్ అవే.
మీరు అట్లా అక్కడ దాకా వెళ్ళలేదు.
నేను వాదించట్లేదు సార్, తప్పు మాట్లాడితే చెప్పండి, ఇప్పుడే చెప్పండి తప్పు మాట్లాడితే.
నేను నేను తప్పని తప్పన్ను దాని గురించి తప్ప తప్పను
అంటే ఇప్పుడు మా జీవితం, మా ఫ్యామిలీ జీవితం నాశనం చేసిన వాడిని మాత్రం జాబ్లో ఉంచుకుంటారు, మమ్మల్ని మాత్రం జాబ్లో తీసేసి వాళ్ళ క్వార్టర్ కూడా ఖాళీ చేయమని చెప్పి చెప్తారు మీరు.
అంటే మరి
అంటే అంత మర్యాదగా చెప్తున్నారు, మర్యాద ఇస్తున్నారు మాకు.
నా నాలుగు నెలల నుండి జీతం
కంపెనీలో
జీతం లేదు, ఏం
లేదు, పిల్లలకి చదువు
కాదండి,
తింటున్నామో తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు.
లేదు.
కాదు కొన్ని స్కూల్ అడ్మినిస్ట్రేషన్ కూడా
వదలను సార్, ఇక కోర్టులో వదలను, ఎవరిని వదిలేదు లేదు. ఇక మీరు పేపర్ ఇవ్వండి సార్, పట్టుకుపోతే ఎందుకంటే మీరు ఏమి అనరు, మీరంతా వాళ్ళ వైపు సాక్ష్యాలు పట్టుకొచ్చే అనవసరం, వేస్ట్ ఇవి, వేస్ట్ అవి.
కంపెనీ
ఎందుకు అవి చెత్త కుప్ప అనమాట. ఇక కోర్టులో ఇచ్చుకుంటాను నేను, అవి కోర్టులో ఇచ్చుకుంటాను. ఎవరెవరు అనేది ఏంటనేది సార్ పేరు ఉంది సార్, మీది కాదు సార్. సార్ దగ్గర పెట్టిస్తే ఇస్తే బిల్స్ ఇచ్చేసేయండి, పేపర్ ఇస్తే పేపర్ ఇస్తే ఖాళీ చేయమన్నారు, పేపర్ ఇస్తా అంటే చెప్పండి, వస్తాను మళ్ళీ.
ఏం లేదు, బిల్స్ తర్వాత సిగ్నేచర్ తీసుకున్నాను.
సరే సార్, మరి ఇప్పుడు సమాధానం చెప్పరా సార్ ఆయన ఎందుకు తీసుకున్నారు అనేది?
అది తెలియదండి, అది నేను చెప్పలేను.
మీకు తెలియకుండా ఎట్లా తీసుకుంటారు? ఎవరు ఎవరిని అడగమంటారు నన్ను మరి?
అది స్కూల్ అడ్మినిస్ట్రేషన్. అది ఎందుకు కోర్టులో ఉన్నప్పుడు దాని గురించి డిస్కషన్ ఎందుకు?
అడ్మినిస్ట్రేషన్ అంటే అదే సార్, కోర్టులో ఉన్నప్పుడు తీసేస్తే ఇద్దరు తీసేయాలి కదా సార్ రూలు.
కోర్టులో కోర్టులో ఉన్న అట్లా కదా, కోర్టులో ఉన్నప్పుడు కోర్టులో తేలుతుంది కానీ ఎందుకని
ఇప్పుడు నా నా మీద ఏమైనా కేసు ఉందని తీసేశారా మరి? కోర్టులో ఉందా నా మీద కేసు ఏమన్నా?
అది కాదు, ఒకటండి, అవన్నీ కోర్టులు ఉన్నప్పుడు మనం
మీరు మీరు అంతా ఒకటయ్యాక అంతే ఉంటుంది లేండి సార్, ఇక మాట్లాడినా వేస్ట్ కానీ.
నాకు ఫస్ట్.